ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా AI టెక్నాలజీని ఉపయోగించేసి చైనా ఆ, ప్రపంచ రికార్డును సృష్టించింది. ఒక్క వంద యాభై ఎనిమిది కిలోమీటర్లు ఓ, ఇరవై నాలుగు గంటల్లో ఆ, కేవలము AI టెక్నాలజీతో పాటు ఆ రోలర్స్ మెషినరీని ఉపయోగించేసి డ్రోన్ సహకారాలతో ఈ యొక్క రోడ్ నిర్మాణం అనేది ఆ, పూర్తి చేయడం జరిగింది. ఈ యొక్క AI టెక్నాలజీ వల్ల ఆ, ప్రపంచంలో భవిష్యత్తులో మానవ మనుగడకు భారీ ఎత్తున ముప్పు ఆ, వాటిల్లనున్నట్లు మనకు స్పష్టంగా కనపడతా ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఆ, టెక్నాలజీ పెరిగిన కొద్దీ ఆ, మాన్యువల్ అనేది పూర్తి స్థాయిలో తగ్గిపోతుంది. ఈ నేపథ్యంలో ఆ, ఈ టెక్నాలజీ పెరగడం వల్ల సాంకేతికంగా అంటే మంచి ఆ, ఆ, నాణ్యత కూడిన పనులు జరుగుతున్నాయి. కానీ మనుషులతో కాకుండా టెక్నాలజీని ఉపయోగించడం వల్ల ఆ, మానవ మనుగడకు పెద్ద దెబ్బ వాటిల్లే ప్రమాదం కనిపిస్తా ఉన్నది. అమెరికా నుండి శ్రీనివాస్.